బెండకాయ చాలా మందికి ఇష్టమైన కూరగాయ. దీంతో ఎన్నో రకాల వంటలు తయారు చేస్తాం. కొందరు పచ్చి బెండకాయలు కూడా తింటారు. అయితే బెండకాయను నీటిలో నానబెట్టి ఆ నీటిని తాగితే అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని నిపుణులు చెప్తున్నారు. నాలుగు లేత బెండకాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి నిలువు అడ్డంగా ముక్కలు కోసి మంచినీటిలో రాత్రంతా నానబెట్టి ఉదయం ఆ నీటిని వడపోసి తాగాలి. దీంతో కలిగే లాభాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. బెండకాయలో protein, carbohydrates, fibre, manganese, vitamin C, B, folic acid పుష్కలంగా ఉంటాయి. ఇది ఆకలిని తగ్గిస్తుంది. దీని ద్వారా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే ఫెనల్ వాటర్ శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడానికి, జీవక్రియను పెంచడానికి సహాయపడుతుంది. బెండకాయలో మ్యాంగనీస్ ఉంటుంది. ఇది జీవక్రియ, రక్తంలో చక్కెర నియంత్రణకు కీలకమైన ఖనిజం. బెండకాయలో విటమిన్ ఏ, సి మరియు యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. ఇది రక్తాన్ని శుద్ధి చేయడంతో పాటు టాక్సిన్స్ను బయటకు పంపుతుంది. ఇది చర్మం వృద్ధాప్య ఛాయలను తగ్గిస్తుంది. మచ్చలు, ఇతర చర్మ సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. బెండకాయ రోగ నిరోధక వ్యవస్థపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. బెండకాయలో ఫ్లెవెనాయిడ్స్, పాలీఫెనాల్స్ లాంటి యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. కళ్లకు, ఎముకలకు బెండకాయ చాలా మంచిది. మధుమేహ వ్యాధిగ్రస్తులకు బెండకాయ మంచి ఔషధం. ఉదయాన్నే ఖాళీ కడుపుతో బెండకాయలు నానబెట్టి నీటిని తాగితే రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. కొలెస్ట్రాల్ స్థాయిలను అదుపులో ఉంచడంలో ఇది సహాయపడుతుంది. గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. బెండకాయలో క్యాన్సర్ నిరోధక గుణాలు ఉన్నాయి. పేగు క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో బెండకాయ సహాయపడుతుంది. బరువు తగ్గడం, రక్తపోటు నియంత్రణలో బెండకాయ సహాయపడుతుంది. ముఖ్య గమనిక ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలన్నీ కేవలం అవగాహన కోసం మాత్రమే. వీటిని ప్రయోగించే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.